కాకినాడ రూరల్ మండల ఎంపీపీగా ఇటీవల ఏకగ్రీవంగా ఎన్నికైన నందిపాటి అనంతలక్ష్మి త్రిమూర్తులను బీజేపీ పార్లమెంట్ కన్వీనర్ రంబాల వెంకటేశ్వరరావు, జనసేన పార్టీ నాయకులు మంగళవారం పండూరు గ్రామంలోని ఎంపీపీ నివాసానికి వెళ్లి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పదవులు శాశ్వతం కాదని, కష్టించి పనిచేసే కార్యకర్తగా త్రిమూర్తులు పండూరు గ్రామానికి ఎంతో మేలు చేశారని, అదేవిధంగా ఎంపీటీసీగా నెగ్గిన అనంతలక్ష్మి ఈరోజు ఎమ్మెల్యే నానాజీ సహకారంతో కూటమి అభ్యర్థిగా ఎంపీపీగా ఏకగ్రీవమైనందుకు ఘనంగా సత్కరించి స్వీట్స్ను అందించి శుభాకాంక్షలు తెలియజేశారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో కాకినాడ రూరల్ మండలాన్ని మరింత అభివృద్ధి చేస్తారని ఆయన ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో B J P Kakinada rural assembly convener Pitani Leelavathi, Kisan Morcha రాష్ట్ర కార్యదర్శి బొలిశెట్టి వెంకటరామకృష్ణ, నాయకులు వెంకటేష్, నక్కారాజ్, ఉలవల సూరన్న, పల్లా ముత్తారం, వెంకట్, పాలికి శివ, అజయ్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా సంతోషం. మొన్న జరిగిన ఎన్నికల ప్రక్రియలో ఏదైతే మనం గతం నుండి కూడా మొన్నటి వరకు వైసీపీ అధికారంలో ఉంది, వారు అనుకోవచ్చు ఇదే శాశ్వతమని. ఇది శాశ్వతం కాదు. పదవులు కేవలం ప్రజా తీర్పు మేరకే ఉంటాయి. ప్రజా తీర్పు ఏ విధంగా ఉన్నా కానీ దాన్ని మనం శిరస వహించాలనే దానికి ఇది ఒక నిదర్శనం చెప్పాలి. మేమే అధికారంలో పూర్తి స్థాయిలో ఉంటామనే ఆలోచన నుంచి ఈవేళ మనందరూ చూస్తున్నాం. వినూత్న రీతిలో ఒక సామాన్యమైన కార్యకర్త జనసేన నుండి వచ్చినటువంటి త్రిమూర్తులు గారు ఎంపీపీగా నగ్గడమే కాకుండా, ఆ రోజు ఎంపీటీసీగా నగ్గడమే కాకుండా ఈ రోజున ఆయన సతీమణి అనంతలక్ష్మి గారు ఎంపీపీగా పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఉప ముఖ్యమంత్రి వారి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పైన మోడీ గారు ఈ యొక్క కలయికలో ఈ రోజున మంచి వాతావరణంలో ఇవాళ ఎంపీపీగా అవడం అది పండూరు గ్రామానికి కూడా మంచి అని చెప్పేసి ఈ రోజున ఆ గ్రామస్తులందరూ కూడా పార్టీలకు అతీతంగా ఏదైతే ఈ సంవత్సరం సంవత్సరం కాలం ఏదైతే ఉందో దాన్ని పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరు కూడా పార్టీలకు అతీతంగా అభివృద్ధిని కాంక్షిస్తూ కేంద్రం నుంచి కావచ్చు, అదేవిధంగా ఈ రాష్ట్రం నుంచి కావచ్చు, ముఖ్యంగా పంతం నానాజీ గారిని మనం అభినందించాలి. ఎందుకంటే ఒక సామాన్య కార్యకర్తని ఈ రోజున ఒక ఎంపీపీ స్థాయిలో నిలబెట్టినందుకు ముందుగా మన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు చెప్పాలి. వారిని అభినందించడానికి మేమందరూ కూడా చాలా ఆనందపడుతున్నాం. అదేవిధంగా ఎంపీపీ గారి తక్కువ సమయంలో కూడా మీరు సద్వినియోగం చేసుకుని కూటమిలో ఎవరి సహాయం కావాలన్నా మీరు తీసుకోండి. అదేవిధంగా కేంద్రం నుంచి కూడా నిధులు రావచ్చు. అలాగే ముఖ్యంగా మీరు ఏంటంటే ఈ రోజున ఈ గ్రామమే కాకుండా ఈ మండలం అంతా కూడా అభివృద్ధి పథంలో నడిపించేదానికి తద్వారా రాబోయే రోజుల్లో మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.